అంబలి తాగే అణగారిన బతుకుల కంచంలో మెతుకే అతని గతం తాలూకా భావజాలం. కలం పట్టి కావ్యం రాసినా, గళమెత్తి గానం చేసినా, గోచిపోసి గొంగడేసి గజ్జెకట్టి గంతులేసినా అతని ఆట పాట మాట జనగానమై ధ్వనిస్తుంది, జగమంతా నినదిస్తుంది. విప్లవాల సాంస్కృతిక ఖిల్లా నల్గొండ జిల్లాలో జనించి జనం కోసం కళాకారుడై జనపదాన్ని జయిస్తూ మారుతున్న సమాజ గమనానికి కాలుతున్న కొవ్వొత్తిలా మార్గం చూపుతున్న అక్షర నావికుడు, తన జీవితాన్ని కలంతో బంధించిన ప్రజాకవి, అల్లికలు అలవోకగా చెబుతూ ఆదమరిచేలా చేసే ప్రజా వాగ్గేయకారుడు, తన అక్షరాలతో జనహృదయాలను ఆవిష్కరించిన నల్లగొండ కథానాయకుడు, ప్రజల కవి అంబటి వెంకన్నతో జీ ఫోర్ ఫోక్ ఈ శనివారం మట్టిలో మాణిక్యాలు మాటాపాటలు మీ ముందుకు.